ప్రతి ప్రజల ఇంటికి వాళ్ళ అకౌంట్లో డబ్బులేసి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారు. ఆ రోజు ఎన్నికల
బ్యానర్ పొడుగ్గా ఒకటి వాళ్లే పట్టుకొని నిలబడతారు.
నాకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం, ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా.
పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలనే ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి మీ ఆఫీస్ దగ్గరకు వస్తున్నామండి. ఇక్కడ తలుపులు తాళాలు వేసి ఇంకేమీ లేదు. మరి మీరు ఈ రకంగా మమ్మల్ని రిసీవ్ చేసుకోదలుచుకుంటే ఇదేమైనా మీకైనా కానీ మా తల్లి దేవుడి మీద మీకు గౌరవం అని అడుగుతున్నామండి. Is it necessary?
తగ్గించాలి, తగ్గించాలి ప్రజలపై మోపిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి ప్రజల వెంటనే.
Thank you very much.
కూటమి ప్రభుత్వంలో పేదవాడి మీద పెనుభారం మోపుతూ కరెంట్ ఛార్జీలు ఇబ్బడి ముబ్బడిగా పెంచినటువంటి నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పెంచినటువంటి కరెంటు ఛార్జీలపై వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సోదరులు రూరల్ నియోజకవర్గ Y S R Congress party incharge Anam Vijay Kumar Reddy గారి ఆధ్వర్యంలో మేము జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మహానేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి నివాళులర్పించి ఈరోజు ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము చెప్పేది, చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు పదే పదే ఐదు సంవత్సరాలు నా పదవి కాలంలో ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు పెంచను అని చెప్పి, ఐదు ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు పెంచను అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఇబ్బంది మోపడాక పదిహేను వేల కోట్ల పైచిలకు కరెంట్ ఛార్జీలు పెంచడం, ఇప్పటికే షాక్ కొట్టేటువంటి విధంగా కరెంటు పట్టుకుంటే కాకుండా బిల్లు కొట్టి పట్టుకుంటేనే షాక్ కొట్టేటువంటి విధంగా ఇప్పటికే కరెంటు బిల్లులు రావడం జరిగింది. జనవరి మాసం నుంచి మరింతగా కరెంటు ఛార్జీలు పెరిగేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా నిలవాలి. చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చి మోసం చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. చంద్రబాబు మెడలు వంచి ఈ రోజు పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించేటువంటి విధంగా, దానితో పాటు ఏదైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఉచితంగా ఇచ్చినటువంటి రెండు వందల యూనిట్లు ఉందో దానికి కూడా ట్రూఅప్ ఛార్జెస్ అని అవి ఇవి కలిపి ఈరోజు ఆ ఉచిత విద్యుత్ పథకాన్ని కూడా మంగళం పాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీటన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది ఆరంభం మాత్రమే. రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేసి ప్రజలకు అండగా నిలిచి పెంచినటువంటి కరెంటు ఛార్జీలు కూటమి ప్రభుత్వం తగ్గించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుందని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ పెద్ద ఎత్తున విచ్చేసి విజయన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.
గొంతుతో ఈరోజు మేము విద్యుత్ కేంద్రానికి వెళ్లి ఎస్సీ గారిని పెంచిన ఛార్జీలు వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ పిలుపు మేరకు రూరల్ నియోజకవర్గ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులందరూ కూడా ఈ రోజు ప్రజల తరఫున ఇక్కడికి రావటం జరిగింది. అందరూ కూడా ఇక్కడి నుంచి ర్యాలీగా విద్యుత్ కేంద్రానికి వెళ్లి ఎస్సీ గారికి విజ్ఞాపన పత్రం ఇస్తున్నాం. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా సోదరి సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.